సార్, తమరు మాట్లాడగలరు.
అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వము నీటి వాటాల మీద గెజిట్ దాఖలు చేసేదాన్ని, గెజిట్ రిలీజ్ చేసేదాన్ని Telugu Desam పార్టీ పక్షాన తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రాలకు వచ్చినటువంటి సమస్యలను ఒక అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి వాళ్ళని కూర్చోబెట్టి పరిష్కరించాల్సింది పోయి ఇవాళ పూర్తిగా నీటి వాటాల మీద పెత్తనం కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని చూస్తుంది. ఇది పూర్తిగా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. ఇవాళ రాజ్యాంగం ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా కేంద్ర ప్రభుత్వం యాక్ట్ చేస్తుంది. వాస్తవానికి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చేతకానితనం వల్ల అక్కడ Andhra Pradesh జగన్మోహన్ Reddy, ఇక్కడ కేసీఆర్ టిఆర్ఎస్ ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాల చేతకానితనం వల్లనే ఇవాళ కేంద్రం కూడా ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడ్డది. అయినా కూడా ఒక పంచాయతీలాగా ఒక పెద్దరికంగా పెద్ద మనిషి దగ్గర కేంద్రం దగ్గరకు వస్తే ఈరోజు వీళ్ళు ఈ రకంగా గెజిట్స్ ఇచ్చేసి మొత్తం ప్రాజెక్టులన్నీ టేక్ ఓవర్ చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఇవాళ రాష్ట్రాలకు సంబంధించినటువంటి హక్కులు, రాష్ట్ర పరిపాలనలో భాగమైనటువంటి నీటి సదుపాయాల గురించి అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ చీఫ్స్ Andhra Pradesh కానీ తెలంగాణ కానీ సంబంధిత మంత్రులతో కానీ సంబంధిత ముఖ్యమంత్రులతో మాట్లాడి టైం ప్రకారం రిలీజ్ చేయాల్సినటువంటి వాటిని ఈరోజు పూర్తిగా కేంద్ర ఆధీనంలోకి పోవడం అనేది Telugu Desam పార్టీ గర్హిస్తుంది. ఇది రైతాంగానికి తీరని లోటుగా భావిస్తా ఉన్నాం. తీరని అన్యాయం జరిగినట్టు రెండు రాష్ట్రాల Andhra Pradesh తెలంగాణ రాష్ట్ర రైతాంగాలకు ఇద్దరికి కూడా పెద్ద ఎత్తున నష్టం జరగబోతా ఉంది. ముఖ్యంగా ఇక్కడ కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఈ రోజు గెజిట్ వచ్చిన దాకా కూడా బెదలగాకుండా ఉండి ఈ రోజు ఏదో మాట్లాడుతూ ఉన్నారు. గతంలో రెండు ప్రభుత్వాలు కూడా అలాయ్ బలాయ్ చేసుకున్నారు. రాయలసీమకు నీళ్లు ఇస్తాను, గోదావరి జలాలు తీసుకుపోయి రాయలసీమకు ఇస్తాను, సస్యశ్యామలు చేస్తామని చెప్పి చెప్పి జగన్మోహన్ Reddy ఇటు కేసీఆర్ అలాయ్ బలాయ్ చేసుకొని ఇవాళ తీరా కేంద్రం దగ్గర ఇద్దరు పంచాయతీలు పెట్టుకొని ఇవాళ కేంద్రం చేతిలోకి ఈ హక్కులన్నింటినీ ఇవ్వటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా రైతాంగం నష్టపోయేటువంటి వ్యవహారం. ఏ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాజెక్టులలో నీళ్లు కావాలంటే రైతులకి ఒక నెల రోజులు కానీ పదిహేను రోజులు కానీ ఆరుదళ్ల పంటలు కానీ ఇవ్వాలంటే అక్కడ ఉన్నటువంటి MLA లు, అక్కడ ఉన్నటువంటి మంత్రులు, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రితో అడిగితే శాంక్షన్ చేసేటువంటిది పోయి ఈ రోజు కేంద్రం బోర్డు దగ్గరికి పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే పదిహేను రోజుల నీటి కోసం రెండు రెండు రాష్ట్రాల రైతులు కూడా ఇవాళ కేంద్రం దగ్గరికి పోవాల్సిన పరిస్థితిని తీసుకొచ్చారు. దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నాం. తక్షణం కేంద్ర ప్రభుత్వం దీంట్లో గెజిట్ అని కాకుండా, ఒక హక్కు అని కాకుండా పరిష్కారం చేసే దిశగా చూడాలి. ఇవాళ నిజంగా కూడా నీటి వాటాల విషయంలో వీళ్ళు కేవలం ఉత్తగా వాటిని ఆచరణ చేసేది వాళ్ళ ప్రభుత్వాలు, ప్రభుత్వం కింద ఉన్నటువంటి ఆఫీసర్లు వాళ్ళు చేస్తున్నారు. దాన్నే బోర్డు వాళ్ళ టేకప్ చేయడం అనేది ఆ రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అధికారాలను పుంజుకున్నట్టుగా భావిస్తున్నాం మేము. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ప్రాంతంలో మొదటిసారి గెజిట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు నలభై తొమ్మిది ప్రాజెక్టులు హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం అన్నారు. రెండో మీటింగ్ లో ఇరవై ఒక్క అన్నారు. తర్వాత లాస్ట్కి వచ్చేసరికి పదిహేను ప్రాజెక్టులు. నేను అంటున్నా ఈ నలభై తొమ్మిది ప్రాజెక్టుల నుంచి పదిహేను ప్రాజెక్టులు రావడానికి ఎలాంటి రాజకీయం జరిగిందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు, కేంద్రంలో ఉన్నటువంటి అఫీషియల్ ఏదో ఎవరైతే చేశారో వాళ్ళు దీనికి ఆన్సర్ చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవాళ అమాంతం Andhra Pradesh ప్రభుత్వం ఆల్రెడీ గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది, అన్ని మేము విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించినవి కూడా ఇస్తున్నామని, మళ్ళా తెలంగాణ ప్రభుత్వం ఇస్తేనే మేము ఇస్తామనేది ఒక కొండి పెట్టుకున్నారు. కాబట్టి ఇవాళ పూర్తిగా Telugu Desam పార్టీ తెలంగాణ శాఖ కానీ Andhra Pradesh శాఖ కానీ మేము ఒకటే కోరేది, ఎవరైనా సరే ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి గెజిట్ లో కానీ, కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి కేఆర్ఎంబి కానీ, లేకపోతే గోదావరి బోర్డు కానీ, ఈ రెండు కూడా కూర్చొని అమికబుల్ సొల్యూషన్, వాటర్ నీటి యొక్క లభ్యత ప్రకారం రెండు రాష్ట్రాలకు పంచాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు బ్రిజేష్ కుమార్ ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అమలు చేయాలంటే నీటి వాటాలు కొంత తక్కువ ఉంది కాబట్టి ఉన్న నీటిని వయా మీడియాగా పంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అది పోయి ఈ రోజు పూర్తిగా పంచాయతీ దారులను తీసి ఎప్పుడో సంవత్సరాల తరబడి అయిన ప్రాజెక్టుని మళ్ళీ ఇప్పుడు రివ్యూ చేస్తామని అంటాం, అక్కడ ప్రాజెక్టులు రివ్యూ చేస్తామంటాం, ఇక్కడ ప్రాజెక్టులు, ఇది ఇది కరెక్ట్ కాదు. ఇవాళ ఇవాళ దేని మీద అయితే అండర్స్టాండింగ్ లేదు, ఏ ప్రాజెక్టు మీద అయితే అప్లికేషన్స్ ఉన్నాయో వాటిని కూర్చొని పరిష్కరించుకోండి. గతంలో అయిన ప్రాజెక్టులు ఈవెన్ అక్కడ అయినటువంటి ఆంధ్రీనివా కానీ, లేకపోతే ఇక్కడ అయినటువంటి మా జూరాల కానీ, ఇవన్నీ కూడా వీటిని వెలికి తీయాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వాల్లో ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ప్రాజెక్టులు కొన్ని కంప్లీట్ అయిపోయినాయి, అవి అయిన వాటిని అట్లనే నడుస్తుంది. కానీ గతంలో కూడా తోడుకొని ఇదంటే ఈ సమస్యను ఒక పెద్ద జటిలంగా చేసుకొని ఒక నీటి వివాదాన్ని పెద్ద ఎత్తున చూసి ప్రజలకు బూత్ చూపించి రాజకీయ చదరంగం ఆడాలని రెండు పార్టీలు చూస్తున్నాయి. దీన్ని ప్రజలు కూడా గమనించాలా, కేంద్ర ప్రభుత్వం కూడా గమనించాలా. మీరు పెద్దన్న పాత్ర పోషించండి. నీటి వాటాల పంపిణీ ఎప్పుడు కూడా ధర్మాసనాల ద్వారా జరగాల్సిందే. ఇట్లా కమిటీలు వేసిన తర్వాత లేవు. ఈవెన్ ఈ నీటి జలాల విషయంలో ఇంటర్నేషనల్ లాస్ కూడా ఉన్నాయి, వాటి ప్రకారం చూసినా కూడా మనం పంపకాలు జరగవచ్చు. కాబట్టి దీనికి అంత పెద్ద వ్యయ ప్రయాసాలు చేయాల్సిన అవసరం లేదు. ఇవాళ నేను అడుగుతున్నా, ఏంటి రాష్ట్రాలకి రెండు వందల కోట్లు ఇవ్వండి, రెండు వందల కోట్లు ఇవ్వండి, మీ అధికారులు ఇవ్వండి, మీరు పెత్తనం చేయడానికి కానీ అంటున్నా. ఇది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధం కాదా? ఇవాళ ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధం కాదా? మీకు ఏ ప్రాజెక్టు మీద అప్లికేషన్ ఉంటే ఆ ప్రాజెక్ట్ కూర్చోబెట్టి సరిచేయండి. ఆ ప్రాజెక్ట్ లో ఉన్నటువంటి నీటి వాటా లభ్యత ఎంత ఉంది, అన్కండిషనల్ గా ఎంతైతే నికర జలాలు ఉన్నాయో, వరద జలాలు ఉన్నాయో, వరద జలాలను డివైడ్ చేయండి, నికర జలాలు డివైడ్ చేయండి, నికర జలాలు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఇవ్వండి. ఇవాళ ఇవాళ మనం నాలుగో స్టేట్ గా ఏర్పడ్డాక కూడా ఇవాళ నాలుగో స్టేట్ లేదని చెప్పి ఆనాడు బ్రిజేష్ ట్రిబ్యునల్ ఓన్లీ Andhra Pradesh చేస్తే ఆనాడు తెలంగాణ లేదు. కాబట్టి ఇవాళ నాలుగు రాష్ట్రాలు వచ్చినాయి. కానీ రెండు రాష్ట్రాలు కలిసి ముఖ్యంగా ఎక్కడైతే ట్రిబ్యునల్లో మళ్ళీ ఒకసారి నాలుగు రాష్ట్రాల పంపిణీ కూడా కోరాలి కదా. అసలు విషయం వదిలిపెట్టి కేంద్ర ప్రభుత్వం కూడా అసలు విషయం వదిలిపెట్టి ఇక్కడ ఏదో రెండు రాష్ట్రాలకు మధ్యనే ఏదో గొడవ నడుస్తుంది, వీళ్ళ నీటి వాటాలకే అని చెప్పడం ఇది కరెక్ట్ కాదు. ఆనాడు ఆల్మెట్టి గురించి కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో ఐదుగురు ముఖ్యమంత్రులతో కమిటీ చేసి ఐదు వందల ఇరవై నాలుగు ఉన్నటువంటి ఆల్మెట్ని ఐదు వందల పంతొమ్మిది తీసుకొచ్చిన ఘనత ఆ రోజు ఈవెన్ బ్రిజేష్ ట్రిబ్యునల్ కూడా ఐదు వందల ఇరవై నాలుగు కన్ఫైన్ చేశారు. కానీ మళ్ళా కమిటీ ప్రధానమంత్రి ఆధ్వర్యంలో దేవగౌడ గారు ఉన్నప్పుడు ఏదైతే కమిటీ వేశారో ఆ కమిటీ ద్వారా ఐదు వందల పంతొమ్మిది తగ్గించాం మనం. మళ్ళా ఇవాళ ఆల్మెట్టి దగ్గర ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. ఎవరు దీన్ని గుర్తెరగాల? రాజకీయాలు ఎంతసేపటికి తెలుగు రాష్ట్రాలు అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాలు మనం భౌగోళికంగానే విడిపోయినాం. కానీ ఈరోజు ఈ నీటి వాటాల విషయంలో ఏదో రాజకీయ రాద్ధాంతం చేసి మీకు ఉప ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇది కరెక్ట్ కాదు. కేంద్రం కూడా ఒక రకమైనటువంటి గేమ్ ఆడుతుంది, ఇది కరెక్ట్ కాదు. కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలా, మీరు ఏమైనా వాటర్ డిస్ప్యూట్ లాగానే చూడాలా, వాటర్ డిస్ప్యూట్ నే పరిష్కరించాలి తప్ప ఈ రాష్ట్ర రాష్ట్రాల యొక్క హక్కులను హరించడానికి వీల్లేదు, ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా నడవటానికి వీల్లేదని చెప్పి Telugu Desam పార్టీ చెప్తూ, ముఖ్యంగా రైతాంగానికి, రైతాంగం ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. Telugu Desam పార్టీ తెలంగాణలో కానీ Andhra Pradesh లో కానీ రైతుల పక్షాన రైతులకు నీటి వాటాలు ఇచ్చే విధంగా ఎట్లా ఏ విధంగా చేయాలనో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ కానీ అక్కడ కానీ తప్పనిసరిగా చేస్తాం. ఇవాళ Andhra Pradesh లో కూడా అరవై ఐదు వేల కోట్లు పెట్టి గోదావరి జలాల అనుసంధానానికి చేసి ప్రభుత్వాన్ని ఆయన చేతి గొప్ప చెప్తే ఇవాళ తట్టెడు మట్టి తీయలేదు కదా, ఒక్క కొత్త ప్రాజెక్టు కూడా నిర్మాణం కాదు కదా. చంద్రబాబు గారు డిజైన్ చేసినటువంటి ప్రాజెక్టు ఒక్క రూపాయి కూడా పెట్టలేనటువంటి పరిస్థితి. ఇక్కడ కేసీఆర్ గారు కూడా ఇవాళ కాళేశ్వరం పూర్తి చేసుకున్న లక్ష ముప్పై వేల కోట్లతో ఇవాళ పాలమూరు రంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం, హైదరాబాద్, రంగారెడ్డి ఇవన్నీ కూడా ఎడారిగా మారుతున్నాయి. అక్కడ రాయలసీమలో ఉన్న ప్రాంతం నాలుగు జిల్లాలు, ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు జిల్లాలు ఎడారిగా మారుతున్నాయి. ఇది ఇది కేవలం ప్రభుత్వాల యొక్క నిర్వాహకంగా భావిస్తా ఉన్నాం, ప్రభుత్వాల యొక్క చేతకంతనంగా భావిస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా Telugu Desam పార్టీ అప్పుడు కానీ ఇప్పుడు కానీ మొన్న పద్నాలుగులో అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము పద్నాలుగులో Telugu Desam పార్టీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు నీటి వివాదాలు ఇంతగా జరగలేదే, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి మీకు? కావాలని వస్తున్నాయి. ఆడ పట్టిసీమ ద్వారా వారు కృష్ణా డెల్టా కొంత నీటిని లభ్యత చేసుకుని అటు రాయలసీమకి ఇద్దామని ఒక ఒక వెస్టర్న్ ఇంట్రెస్ట్ లో వారు చేస్తే దాన్ని రాజకీయం చేశారు. ఇవాళ ఇవాళ ఇక్కడ కూడా మా పరిస్థితి కూడా ఏముంది, ఇవాళ డెఫినెట్ గా ఇవాళ ఆ తెలంగాణలో కూడా Telugu Desam పార్టీ తెలంగాణ హక్కులను కాపాడుకుంటాం, ఖచ్చితంగా తెలంగాణ హక్కుల కోసం మాట్లాడుతున్నాం. కానీ నేను కేసీఆర్ గారు తెలంగాణ ప్రాంతానికి మొత్తానికి ముఖ్యమంత్రిగా లేడు. ఈ రోజు ఉత్తర తెలంగాణకు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఎందుకు దక్షిణ తెలంగాణను నిర్వీర్యం చేస్తున్నాడు? ఇవాళ మా తెలంగాణ ప్రాంతంలో కూడా ఒక ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి. కేవలం ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రమే చేసేటువంటి ముఖ్యమంత్రి ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి దక్షిణ తెలంగాణను కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. డెఫినెట్ గా ట్రిబ్యునల్లో కానీ లేకపోతే కేఆర్ఎంబిఏ దగ్గర కానీ గోదావరి జలాల్లో కానీ మాట్లాడేటప్పుడు తెలంగాణలో దక్షిణ తెలంగాణ కూడా అన్యాయం జరుగుతుందని ప్రభుత్వం వెలుగెత్తి చాటాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్తూ, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి ఒకటే మనవి, ఈ వచ్చినటువంటి జల వివాదాన్ని ఒక వివాద పరిష్కారంగా చూడాలి తప్ప ఫెడరల్ స్ఫూర్తికి దెబ్బ తగిలేటట్టుగా అధికారాలు మీ చేజెక్కించమంటే ఇది ఫెడరల్ స్ఫూర్తికి రాజ్యాంగానికి విరుద్ధం అని చెప్పి తెలియజేస్తూ, రైతాంగం పక్షాన Telugu Desam పార్టీ రెండు రాష్ట్రాల్లో కూడా పోరాడతామని చెప్పి ప్రజలకు హామీ ఇస్తున్నాం. Thank you, thank you అని అన్నారు.